Welcome to VNR News. ఒకరి నేత్రదానం ఇద్దరికి కంటి చూపు ఇస్తుందని వైద్యాధికారి వేణుగోపాల్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సోమవారం జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా వైద్యాధికారి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నేత్రదానంపై అవగాహన సదస్సు నిర్వహించి నేత్రదానం వలన కలిగే ప్రయోజనంపై సమగ్రంగా వివరించారు. పారామెడికల్ ఆప్తాల్మిక్ అధికారి పెంచలయ్య మాట్లాడుతూ ఎవరైనా నేత్రదానం చేయవచ్చునని, నేత్రదానంపై ఎలాంటి అపోహలు వద్దని, నేత్రదానం మహోన్నతమైనదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య పర్యవేక్షకులు పురుషోత్తం, సిబ్బంది జయప్రకాష్, జ్యోతి కుమార్, ఫిమిలా, రాణి, బిందు, శ్యామ్, ఆశా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అలంకరించిన ప్రాథమిక ఆరోగ్య వైద్యాధికారి గారు, నా తోటి సిబ్బంది అయినటువంటి జ్యోతి కుమార్ సార్ గారు, శ్రీనివాసం సార్ గారు, ఖాదర్ బాషా సార్ గారు, ఏఎన్ఎం గారు, ఆశా గారు, ప్రజలు అందరికీ వందనాలు. ఈ దినము నేత్రదాన పక్షోత్సవాలని జరుపుతున్నాం. ఇది చివరి దినం. ఈ దినం మేము ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, మనము అందరము తిరుగుతాము, వస్తాము, పోతాము, జరుగుతుంది. రాత్రి పగలు జరుగుతుంది, రాత్రి అవుతుంది, పగలు జరుగుతుంది, రాత్రి అవుతుంది, ఇట్లా జరుగుతూ పోతుంది. ఏదో ఒక రోజు జాతస్య మరణం ధ్రువ, పుట్టిన ప్రతి ప్రాణి చావక మానదు. అదేవిధంగా చచ్చిపోయిన తర్వాత ఆ శవం ఏ దానికి పనికిరాదు కదా. వాటిల్లో ముఖ్యంగా మన మానవుడు కనుక్కున్నాడు, ఆ నల్లగుడ్డు అనేది కార్నియా అంటారు. ఆ నల్లగుడ్డు అనేది అందరికీ పనికి వస్తుంది. ఎవరైతే చూపుతో బాధపడుతున్నారో, చూపులేమితో, లుకోమా అనే వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకు మాత్రమే కార్నియా అనేది నల్లగుడ్డు ట్రాన్స్ప్లాంటేషన్ మార్పిడి చేస్తారు. అది చేస్తే చాలా చక్కగా చూపు వస్తుంది. లోపల భాగాలన్నీ ఆనందంగా ఉంటాయి. బయట మాత్రం నల్లగుడ్డు మాత్రమే ఉపాయిస్తుంది, అడ్డుగోడ కట్టుతుంది, సున్నం వేసినట్టు కనిపిస్తుంది. వక్రీభవనం ఉండదు, కాంతి వక్రీభవనం, దానివల్ల అంధులైపోతారు. ఇదే నా కార్నియా దానం చేస్తే, ఆ అమరిస్తే ఎవరైతే లుకోమాతో బాధపడుతున్నారో వాళ్ళని అమరిస్తే, వాళ్ళకి అమరిస్తే నిండు చూపులు ప్రసాదించిన వారు అవుతాం. అందుకు మీరందరూ కలిసి మీ అభిప్రాయాలు, మేము చెప్పాము కదా, మీ అభిప్రాయాలు నాకు తెలియజేస్తే నేను అన్నీ నమోదు చేసుకొని చిత్తూరు మా పెద్ద ఆఫీస్ కార్యాలయానికి పంపుతాం. ఇది కలెక్టర్ గారు కూడా మంచి ఉద్దేశంతో ఉన్నారు దీని మీద. నమస్కారం.
ఈరోజు ఈ ప్రోగ్రాము జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు అనేసి 28, 25 ఆగస్టు నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు జరుగుతుంది అనమాట. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎవరైనా పోషకాహార లోపం వల్ల కానీ, ఏదైనా కంటికి ఏదైనా దెబ్బ తగలడం వల్ల కానీ, కొన్ని అంటువ్యాధుల వల్ల కానీ కంటి పొర, కంటి చూపు పూర్తిగా పోతుంది అనమాట. మనకి నల్ల గుడ్డు ఉంటుంది కదా, దానిపైన ఒక పొర ఉంటుంది కార్నియా అనేసి, అది డ్యామేజ్ అయిపోవడం వల్ల, ఆ డ్యామేజ్ ఎట్లయితుందంటే ఏదైనా పుల్లతో గుచ్చుకున్నా కానీ, లేదంటే వయసు రీత్యా కానీ, మనం తినే ఆహారంలో సరైన పోషకాలు లేకపోవడం వల్ల కూడా మనకు ఆ పొర అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా డ్యామేజ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, అది ఆపరేషన్ చేసి కంటి నేత్రదానం ఎవరైనా అంటే చనిపోయిన తర్వాత మనము ఎవరైనా కూడా నేత్రాలు దానం చేస్తే, ఆ దానం చేసిన కంటి నుంచి ఆ పొర తీసి వాళ్ళకి ఇవ్వడం వల్ల మనము కంటి చూపు వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేత్రదానం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఎవరైనా చనిపోయిన తర్వాత మనం నేత్రదానం చేయాలనుకుంటే 6 గంటల నుంచి 8 గంటల లోపు.
లోపల ఆ కంటికి సంబంధించిన ఆ పొరను తీసుకొని మనం భద్రపరుచుకుంటే వాళ్ళకి వేరే వాళ్ళకి మనం దాన్ని ట్రాన్స్ప్లాంటేషన్ దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళకి చూపు తెచ్చిన వాళ్ళము అవుతాం అనమాట. మనం ఒక రెండు కళ్ళను దానం చేయడం వల్ల ఒక కంటి చూపు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా మన